Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకానికి సంబంధించి వేస్తామని చెప్పేసి ఆల్రెడీ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు ఈ రెండు వేల ఐదు వందలతో పాటుగా మనకు మహిళలకు సంబంధించి మరో కానుకను కూడా అయితే మేము వారికి ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అయితే ఆ కానుక ఏంటి, అలాగే మనకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు వేస్తారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఎవరైనా అప్లై చేసుకుని ఉంటే అలాంటి వాళ్ళకి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అయితే విడుదలైందండి. ఆ ఎలిజిబుల్ లిస్ట్ మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా, సో ఆ నెంబర్ మీద మీరు ఎంటర్ చేసి ఆ నెంబరు మీరు సబ్మిట్ చేస్తే కనుక, సబ్మిట్ పైన క్లిక్ చేస్తే కనుక మీకు డీటెయిల్స్ అనేది వస్తుంది, మీరు ఎలిజిబుల్ అయ్యారా లేదనేది. ఇక వివరాలు చూద్దాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అయితే మనకు మహాలక్ష్మి పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ మహాలక్ష్మి పథకాల్లో మనకు మూడు కేటగిరీలకు సంబంధించిన గ్యారెంటీలు అయితే ఉన్నాయండి. అయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన మనకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్లు అయితే అమలు చేశారు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఫ్రీ బస్ అనేది అమలు చేశారు. ఇక రిమైనింగ్ ఉండేది మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు విడుదల చేస్తారా అని చెప్పేసి చాలామంది మహిళలు అయితే టెన్షన్ పడుతున్నారండి. అయితే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి సో ఇప్పుడు మనకైతే విడుదల చేసే అవకాశం చాలా వరకు తక్కువ ఉంది. ఈ ఎన్నికల కోడ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకు ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే విడుదల చేస్తారండి. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం సర్వే చేసి కూడా అయితే లిస్టు రూపొందించి విడుదల చేశారు. ఆ లిస్టు మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి క్లారిటీగా చెక్ చేసుకోవచ్చండి. అలాగే మనకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటుగా మనకు మహిళలకు సంబంధించి మరొక కానుక అయితే ఇస్తామని చెప్పేసి మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే రెడీ అయిందండి. సో ఆ కానుక ఏంటి చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థినులు అంటే ఎవరైతే కాలేజీల్లో చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే గర్ల్స్ ఉంటారో వాళ్లకు మాత్రం స్కూటీలు, ఉచితంగా స్కూటీలు అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఇవ్వబోతున్నారండి. అయితే ఈ స్కూటీలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ స్కూటీలకు సంబంధించి మనకు ఇంకా ప్రభుత్వం అయితే అఫీషియల్గా అప్లై చేసుకునేటటువంటి లింక్ అనేది విడుదల చేయలేదు. అయితే విడుదల చేసిన వెంటనే నేను మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తానండి. సో ఎవరైతే కాలేజీల్లో చదువుకుంటూ ఉంటారో మనకు యువతులు అనగా మనకు ఎవరైతే గర్ల్స్ ఉంటారో వాళ్ళకు మాత్రమే స్కూటీస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో బాయ్స్కి మాత్రం లేదు, ఓన్లీ గర్ల్స్కి మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారండి తెలంగాణ ప్రభుత్వము. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు అయితే ఇంకా విడుదల చేయలేదు. విడుదల చేసిన వెంటనే మీకు తెలియజేస్తాను. సో ఈ విధంగా మనకేంటంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటు మనకు స్కూటీలు కూడా అయితే ప్రజెంట్ చేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ మీరు ప్రతి ఒక్కటి మన ఛానల్లో తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదండి, పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కితే మూడు ఆప్షన్లు అయితే వస్తాయి. ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. ఇలా మీరు చేసుకున్నట్లయితే నేను ఫర్దర్గా ఏ వీడియో పెట్టినా కానీ మీరు నోటిఫికేషన్ అనేది మీ మొబైల్లో చేరుతుంది. దాని ద్వారా మీరు మన యొక్క వీడియో అనేది తెలుసుకుంటూ ఉండొచ్చండి. Thanks for watching this video. All the best.